Namavaram గ్రామ సభకు హాజరైన ఎంపీడీఓ ఆంజనేయులు. మోతే మండలం నామవరం గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అక్టోబర్ 2 నుండి నవంబర్ 30 వరకు ఉపాధి పనుల ప్రణాళిక తయారీ 2025-2026 అప్పుడు మీరు ఏమంటారు తెలియజేశారు. ఎంపీడీఓ గారు గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి, చిత్రపటం కూడా పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ secretary Mounika, technical assistant Rambabu, field assistant Sandhya, VBK Shanta, anganwadi teachers, ASHA workers Asha Begum, multipurpose workers, ఆయా గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
ఒక్కరు కానీ లాస్ట్ నేను కొడతా. లాస్ట్ నేను కొడతారా? లాస్ట్ నేను కొడతా, అయిపోతాను. ఫస్ట్ నువ్వు కొట్టు. స్టార్ట్ చేయి.
టీచరు.
అటంది అటంది.
జెండా అవుతుంది, ముందు ముందు కండి జెండా అవుతుంది. అట్లా.
గాంధీ జయంతి రోజు ఖచ్చితంగా మన ఉపాధి హామీ గ్రామ సభ ఉంటుందండి. ఇది ఫస్ట్ గ్రామ సభ అంటారు. మనం ఈ రోజు ఎలా 8 రెండో తారీఖు నుంచి 8 తారీఖు వరకు మన ఊళ్ళో మొత్తం ఈ పనులు గుర్తించే ప్రోగ్రామ్ ఉంటుంది. ఇలా ఫస్ట్ గ్రామ సభలో మనం ఫస్ట్ చర్చించుకోవాలి. ఫస్ట్ మన ఊళ్ళో ఏ రకమైన పనులు వస్తాయి, మనం ఫస్ట్ జనరల్గా వచ్చే వర్క్లు పనులు గుర్తించాలి. ప్లస్ మీకు ఇండివిజువల్గా వ్యక్తిగతంగా సార్ నాకు ఈ పని అవసరం, ఇది ఉన్నదా నాకు అని చెప్పి మీరు అడగవచ్చు. ఈ గ్రామ సభలో అడిగితే మీరు రాసుకుంటాం. యాక్చువల్గా మన కాడ మొత్తం 1169 జాబ్ కార్డు సార్. ఇందులో యాక్టివ్ జాబ్ కార్డు మన కాడ మొత్తం 1169 కుటుంబాలకు జాబ్ కార్డులు ఉన్నాయి. అందులో 571 కుటుంబాలే మనకి యాక్టివ్ జాబ్, అంటే ఎప్పుడు ఉపాధి పని మీద ఆధారపడి వచ్చే వాళ్ళు 571. ఈ లెక్కన చూసుకుంటే మనకు
ఫ్యాన్ ఇంటికాడ పెట్టి రాపోమ్మా.
ఈ లెక్కన దగ్గర దగ్గర మనకు 35 నుంచి 40 లక్షల వరకు మనం ఇక్కడ క్రియేట్ చేసుకోవాలి. అంటే ఈ రకంగా పలానా డొంకలు, వ్యవసాయ డొంకలు ఉంటాయి, లేకుంటే ఇప్పుడు కుంటలు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, ఫీడర్ కాలువలు, ఎస్ఆర్ఎస్ కాలువలు. ఇంకా మీకు గుర్తించారు పలానా పని ఇట్లా ఫారం పండు అంటే మన చిలకల, మీ చిలకల పొలాలలో కూడా అక్కడ వేసుకోవచ్చు ఫారం పండు అంటే పత్తి కుంటలు అంటారు అవి.
పాము పాండు.
ఫారం పండు అంటే.